హ్యాపీ భోగి అందరికీ హ్యాపీ భోగి అండి. అసలు భోగి అయితే నైట్ పన్నెండు గంటలకి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. వెయిటింగ్ అసలు మనుషులు మేల్కొని మరీ వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. భోగి రోజంతా జాగారం చేసినట్టు ఉంటుంది. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అందరూ ఇలా ఈదులలో ముగ్గులు వేసుకుంటూ భోగి మంటలు వేసుకుంటూ చూసారా, మొత్తం మన వీధి వీధి మొత్తం ప్రతి ఇంటి ముందర భోగి మంటలు అయితే వేసేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ చలికాలంలోనే భోగి మంటలు వేస్తారు కదా, ఎందుకంటే చలి తగ్గాలనే ఏమో, నాకైతే కరెక్ట్గా అయితే తెలియదు, మీరైతే చెప్పండి. భోగిలో నీళ్ళైతే కాగబెడతా పెడతా పెడతామన్నమాట. ఎందుకంటే ఆ నీళ్ళు పోసుకుంటే చాలా చాలా మంచిది అనేసి అయితే ఇలా అయితే భోగి మండేటప్పుడు నీళ్ళైతే పెడతాము. చూసారా, నేను చెప్పాను కదా మీకు మొక్కలు, మట్టలు, చిన్న పుల్లలు ఇలా అయితే వేస్తాము. ఇంకోటి ఏంటంటే మట్టలు ఎందుకని అనిపించింది కానీ అప్పుడు, కానీ ఇప్పుడైతే మొక్కలు మండడానికి సపోర్ట్ ఉంటుంది అనమాట. సపోర్టు ఇలా మట్టలు మండడం వల్ల సపోర్ట్ అయితే కుదురుతుంది. ఇంకా నేనైతే భోగి ముగ్గు అయితే వేద్దాం అనేసి వేసాను, అది పొంగ పొంగల్ ముగ్గు అయింది. మీకు ఇంకో చిన్న డౌట్ అయితే రాలేదా, ఎప్పుడు ముగ్గులలో నా కూతురు హ్యాండ్ లేనిదే కంప్లీట్ అవ్వదు, గుర్తుంది కదా. ఇప్పుడు చూడండి నా కూతురు ఏం చేస్తుందో చూసారా, ముగ్గులు వేస్తుందండి. నా కూతురు ఎంత నైట్ అయినా సరే ముగ్గులు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మీకైతే ఈ శారీ అయితే గుర్తుందా? ఈ శారీతో అయితే కొన్ని రీల్స్ అయితే చేసి పెట్టున్నాను చూడండి. మొత్తం ఈ శారీ అనమాట. నేను లక్కీ అయితే ఒకే కలర్ శారీ అయితే తీసుకున్నాము. అంటే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట శారీ, అందువల్ల అయితే ఇద్దరం అయితే తీసుకున్నాము. పాపకైతే ఇంకో శారీతో ఒక శారీ అయితే నేను తీసుకున్నాను, ఇంకో శారీ అయితే పాపకైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఆ డ్రెస్సు ఏం డ్రెస్ అనుకుంటున్నారు మరి చూసేయండి. ఆ డ్రెస్ అయితే లంగా జాకెట్ అండి. నేను ఇది అయితే స్టిచ్చింగ్ చేసింది దీపావళికి. దీపావళికి అయితే వేసుకోలేకపోయింది అనమాట పాప, అప్పుడు కుదరలేదు. మరి ఇప్పుడు వేసుకుంటారు మమ్మీ అనేసి అయితే అనింది. మరి వేసుకో వేసుకోమా అని చెప్పాను నేను. మరి అయితే పాపనైతే రమ్మనేద్దాం. లక్కీ అయితే చూడండి స్నానం చేసింది, నైట్ డ్రెస్తో అయితే ఉందనమాట. ఇంక పాపనైతే జడ వేసి రెడీ అయితే చేసేసాను. ఇంకా లైట్ మేకప్ అయితే వేస్తున్నాను. మనకైతే మేకప్ వాళ్ళైతే రారనమాట, మనకు మనమే మేకప్లు అంత అయితే లేదేమో మన దగ్గర. మొత్తానికైతే మేకప్ అయితే సింపుల్గా అయితే వేస్తున్నాను. లక్కీకి అసలు ఇలా అంతా నచ్చదండి. అంటే ఆ పాప ఎలా అంటే సింపుల్గా మామూలుగా ఉండాలనేసి అనుకుంటుంది, ఇవంతా నచ్చదు. నా లక్కీ ఈరోజు పండగ కదా నాన్న, కాస్త రెడీ అవురా అనేసి అట్ట ఇట్ట కాసేపు బ్రతిమలాడితే మొత్తానికైతే ఇలా అయితే రెడీ చేశాను. మరి ఎలా ఉంది ఈ డ్రెస్లో పాప, బాగుందా?
శారీ అయితే బాగా అయితే బాగా అయితే కుదిరిందనమాట. ఇలా నాకు ఈ యూట్యూబ్లో కానీ వీడియోలలో కానీ చూస్తూ ఉంటే ఇలా ఉంటుందన్నమాట. మనం కొందామంటే మాకు దగ్గరలో అయితే ఇలాంటి డ్రెస్సులు కనిపించవు. సరే అనేసి మనమే స్టిచ్చింగ్ చేసేద్దామని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇంకా ముగ్గులు అయితే వేసాం కదా, ఆ ఫొటోస్ కోసం అయితే లక్కీ చేత ఇలా అయితే చేపిస్తూ ఉన్నాను అనమాట. కంపల్సరీ పండగ అంటే ఫోటోలు, వీడియోలు ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట మనకి. మొత్తం అయితే ముగ్గులు అయితే వేసాము. మీకు చెమ్మ కనిపిస్తాను చూసారా, ఎందుకు అనుకుంటున్నారు? వర్షం అండి, లైట్గా అయితే తుంపరైతే పడతా ఉందన్నమాట, లైట్ లైట్ వర్షము. ఇంకా తర్వాత ఏముంది, మనం ఏం పిచ్చిదానిలాగా ఎగిరేస్తున్నాం అనేసి అనుకుంటున్నారా? అంతేం లేదండి, రీల్స్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. నాకు తెల్లరితో శారీ కట్టుకొని దీపం అయితే పెట్టాను. ఇప్పుడైతే డ్రెస్ వేసుకొని ఇలా అయితే రీల్స్ అయితే చేస్తున్నాను. మీకు ఈ శారీ అయితే గుర్తుందా? ఇది శారీ.
మా భోగి పండుగ అయితే అయిపోయి వచ్చేస్తా ఉందండి. చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. ముగ్గులు, భోగి, భోగి నీళ్ళు అంతా అయితే అంతా ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా సినిమాకి అయితే ప్లాన్ చేస్తున్నారు మూవీకి వెళ్దామనేసి. వెళ్తామో వెళ్ళమో అని కొంచెం డౌట్ ఉందన్నమాట. ఏదో ఒకటి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలిసిపోతుంది. ఈ లోపల అయితే మీరైతే నన్ను ఫాలో చేసేయండి. సంక్రాంతి సంబరాలు వెళ్ళాలండో ఒక హ్యాపీనెస్లో ఒక లైక్ కొట్టండి, ఓకేనా? మా పెదనాన్న అయితే చికెన్ అయితే చేస్తున్నాడు చూసారా, చికెన్ అయితే చేస్తాను అనమాట. వంట మాస్టరు మార్నింగ్ ఎక్కడంటే ఈవినింగ్ వరకు డ్యూటీ అయితే దిగడండి. నన్ను అయితే టేస్ట్ చేయమన్నాడు, టేస్ట్ అయితే చేస్తున్నా. బాగుంది, చాలా బాగా చేసాం పెదనాన్న. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఈరోజు? పండగ కదండి, మీ ఇంట్లో కూడా నాన్ వెజే ఉంటుంది, ఓకేనా? ఏం నాన్ వెజ్ చేసుకున్నారు? మటనా, చికెనా, చేపలా ఏదో ఒకటి ఉంటుంది కదా, మరి కామెంట్లో అయితే చెప్పేసేయండి, ఓకేనా? నెక్స్ట్ ఏంటి గెటప్ అనేసి అనుకుంటున్నారు. మేమైతే మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. గేమ్ చేంజర్ మూవీకి అయితే వెళ్తున్నాము. భోగి పండుగ రోజు మూవీ ఏంటక్క అనేసి అనుకుంటున్నారా? ఇంటికాడ అయితే సంబరాలంతా కంప్లీట్ అయిందండి. ఇంకా ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే మూవీకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ మూవీ ఎలా ఉందో వచ్చినాకైతే మీకైతే చెప్తాను. మీరైతే నన్ను ఫాలో అవుతానండి, ఓకేనా? Let's go.
మరి మూవీకి అయితే బయలుదేరేసాం అనమాట. ఇలా హైవే రోడ్ అయితే పడుతూ ఉందనమాట మా ఊరికి దగ్గరలో, మా ఊరికే అనుకోండి. అంత హైవేలో పోతా అంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నే మేము మాత్రమే అనుకుంటున్నారా ఫ్యామిలీ అంటే, మా బావ వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారనమాట. చూడండి, వాళ్ళైతే ముందు బైక్లో వెళ్తూ ఉన్నారు, వెనకాలైతే మేము వెళ్తూ ఉన్నాం అనమాట పిల్లలతో. చాలా అంటే చాలా బాగుంటుంది కదా సంబరాలు, పండగ పిల్లలతో. వా చూద్దాం మూవీ.
సినిమా హాల్ దగ్గరికి వస్తుంటే నా కొడుకు గోల, ఓర్ నాయనో గోల, అరుపులు, వాడు హ్యాపీనెస్. మేము చిన్నప్పుడు మూవీకి వెళ్ళాలంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కర్వేటి నగరం ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. అప్పుడు వెహికల్ బస్సులు ఉన్నాయి, బస్సులలో వెళ్ళే అంత ఇది లేదు, వెహికల్ అయితే అసలు అందుబాటులో లేవన్నమాట. ఇంకా నడిచి వెళ్ళి వచ్చేవాళ్ళము. అవన్నీ అలా మెమొరబుల్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే ఏంటక్క మీకు చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా గుర్తుకొచ్చేస్తాయంటే అనేసి అనుకుంటున్నారా? మీకైనా అంతే కదండి. మనం ఎక్కడికన్నా పోయినప్పుడు ఫస్ట్ గుర్తుకొచ్చి ఆటోమేటిక్గా లైట్ వెలిగైతే మన చిన్ననాటి జ్ఞాపకాలు. అలా నాకు కూడా అంతే. ఇంకా మూవీకి అయితే మూవీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మూవీ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీరైతే.